ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్ ప్రచార జోరు పెంచారు. భీమిలి నియోజకవర్గం కొమ్మాది ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏ గడపకు వెళ్లినా అపూర్వ స్వాగతం, అఖండ ప్రజాదరణ లభిస్తుందన్నారు. ప్రతి ఒక్క సామాన్యుడికి లక్షాధికారం చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని కొనియాడారు. చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. గత ఎన్నికల్లో వచ్చిన ఫలితాల కన్నా మెరుగైన సీట్లు రాబోతున్నాయని జోస్యం చెప్పారు. మే పదమూడు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమ అమూల్యమైన రెండు ఓట్లను వైసీపీకి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.